Twenty three years అవుతుందని అంటున్నారు. నిజంగా మిమ్మల్ని చూస్తే నాకు అట్లా అనిపిస్తలేదు. అంటే చాలా యంగ్గా కనిపిస్తున్నారు మేడం, చాలా అంత క్యూట్గా కూడా ఉన్నారు మీరు.
Thank you, great compliment. But I started my career in two thousand one.
Okay.
So almost ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ కార్పొరేట్లో వర్క్ చేసి then I entered into real estate business.
అంటే మీకు ఎన్ని ఇయర్స్ ఉన్నప్పుడు?
I was just twenty one years అప్పుడే నేను వర్కింగ్ స్టార్ట్ చేశాను. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు వర్క్ చేస్తూనే ఉన్నాను. సో టోటల్ ట్వంటీ త్రీ ఇయర్స్లో ఆల్మోస్ట్ ఒక ten twelve years I was into corporates. దాని తర్వాత ఇప్పుడు నేను రియల్ ఎస్టేట్లో ఉన్నాను. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది real estate కూడా వచ్చి. So that's how I'm here.
అంటే చాలామంది లేడీస్ ఈ ఫీల్డ్లోకి రారు కదా మ్యామ్, మీకు ఇందులోకి రావాలని ఎందుకు అనిపించింది?
అంటే నేను ఎంటర్ నేను రియల్ ఎస్టేట్లో ఎంటర్ అయింది it was in the year two thousand eleven. So అప్పుడు ఏంటంటే it was a different type of field అనమాట. Real estate అంటే మనకి ఇప్పుడున్నట్టు కార్పొరేట్స్ లేదు ఆ టైంలో. ఏదో కొంచెం కంపెనీస్, ఎగ్జిస్టింగ్ కంపెనీస్ ఉండే, my home అలాంటివి ఉండేటివి తప్ప ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకి ఎలా అయితే real estate ఉందో అప్పుడు అలా లేకుండే. It was a small business. So ఆ స్మాల్ బిజినెస్లో నాకు ఎంట్రీ వాజ్ ఈజీ. అండ్ అప్పట్లో నేను టూ థౌజండ్ లెవెన్లో ఎంటర్ అయినప్పుడు ఉమెన్ అనేది just you can count on finger tips. ఒక five six or might be ten people were there in Hyderabad real estate. టిపికల్గా హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో not more than ten people, ten women. మిగతా వాళ్ళంతా నార్మల్ మన ట్రెడిషనల్ టైప్ ఆఫ్ ఏజెన్సే ఉండేది. సో అప్పుడు నేను ఎంటర్ అయినప్పుడు కంగారు పడ్డాను, because this industry was not for women. ఎందుకంటే this D this this industry typically leads with lots of money, and అంత పెద్ద మనీ అనేటప్పటికి మన women folks, we were not supposed to be there. But ఆ టైంలో నాకు అది ఛాలెంజింగ్గా అనిపించినా కూడా it was easy, ఎందుకంటే we are we're all well educated. So education really helped me out in learning new things. ఆ బిజినెస్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకొని వెళ్ళడానికి it really it it actually pushed me అనమాట. సో ఛాలెంజింగ్, ఆస్పైరింగ్, అడ్వెంచరస్ అన్నీ ఉండింది ఈ ఫీల్డ్లో. And I really like it because నేను పుట్టటం కేరళలో పుట్టాను, కానీ పెరగటం మొత్తం హైదరాబాద్లో పెరిగాను అనమాట. So I know the geography of Hyderabad very well.
అంటే కేరళలో కూడా మీది ఏదైనా బ్రాంచ్ ఉందా మ్యామ్?
కేరళలో మాకు కన్స్ట్రక్టెడ్ ప్రాపర్టీస్ ఉన్నాయండి, because we have a construction company also. So Bodha Homes Infra Private Limited అనేది it is a construction company. We're into construction. మా కర్నూలులో ఉంది, కేరళలో ఉంది, ఇప్పుడు మేము ప్రస్తుతం ఊటీలో ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాము. So we have this construction base ఉంది. కాకపోతే సేల్స్లో ఎంటర్ అవటం అంటే నేను ఫస్ట్ సేల్స్లో ఎంటర్ అయినాక తర్వాత then we got into all these stuff అనమాట.
అంటే మీరు ఈ ఈ ఫీల్డ్లోకి వచ్చేకి వచ్చేటప్పుడు మీకు అనిపించిందా మేడం, నేను అంటే నా ఓన్గా నేను ఒక కంపెనీ పెట్టుకుంటా, నేను రాణించగలుగుతానా అని మీ మీదే మీకు నమ్మకం ఉండేనా?
ఉండిందండి, because even my husband is a part of the company. So definitely ఉండింది, because two thousand nine crash అయిన మన what you call the stock market, ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో పుష్ చేశారు తన్ని కూడా. So that is how we both landed in real estate.
అంటే లేడీస్ ఈ ఫీల్డ్‌లో ఉండడం చాలా తక్కువ కదా మేడం?
చాలా తక్కువ, చాలా డేంజరస్గా కూడా.
ఆ! డేంజరస్ ఎందుకు?
Because ఈ ఫీల్డ్లో ఏంటంటే ఎక్స్టెన్సివ్ ట్రావెల్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మీరు చూసే ప్లాట్స్ కానీ, పొలాలు కానీ, I mean ఈ ల్యాండ్స్ కానీ ఊరు బయట ఉంటుంది. You know almost like hundred kilometers, fifty kilometers travel చేయాలి. సో అక్కడ ఒక సెక్యూరిటీ ఇష్యూ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో మీరు మిమ్మల్ని ఎంతగానో సేఫ్ గార్డ్ చేయగలుగుతారు అనేది is one thing concept. Because ఈ ఓఆర్ఆర్లు, త్రిపుర త్రిపుల్ ఆర్లు, ఈ హైవేలన్నీ ఇప్పుడు పడ్డాయి. మేము పడినప్పుడు ఈ రోడ్స్ ఇలా లేకుండే. సో కొంచెం చీకటి అయ్యింది అంటే కూడా it used to be difficult. So ఆ ఒక్క ధైర్యం, ఆ ఒక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అన్నీ బిల్డ్ చేసుకొని ఈ ఫీల్డ్లో ఎంటర్ అయ్యి దాంట్లో సక్సెస్ అవ్వటం అనేది is not a small challenge, especially for a woman.
అంటే ఎందుకంటే ఇప్పుడు మామూలుగా ఆహ్, ఒక లేడీ ఆహ్, అంటే ఒక మహిళ బయట తిరుగుతుందంటేనే ఎన్నో రకాల కామెంట్స్ వస్తా ఉంటాయి. ఆహ్, అంటే అవన్నీ మీరు ఫేస్ చేసుకొని నిజంగా ఇక్కడి వరకు వచ్చారంటే చాలా గ్రేట్.
కమెంట్స్ చేస్తారండి, అందరూ కమెంట్స్ చేస్తారు. కాకపోతే I only accept which is applicable to me.
Okay.
నేను అందరు చెప్పింది పట్టించుకోను. So I accept what is applicable to me, అంతే తప్ప నాకు ఏదైతే చేయాలనిపిస్తుందో నేను ఎప్పుడైనా కూడా అదే చేస్తా. పది మంది అలా చెప్పారు, ఇరవై మంది నన్ను ఇలా చేయాలంటున్నారు అంటే it will not enter into my brain. నేను ఏదైతే చేయాలనుకుంటానో అదే నేను చేస్తాను.
Okay.
So that is a very good self confidence I had. And ఇంకోటి, ఒక మనిషికి ఆ ఒక్క కాన్ఫిడెన్స్ ఉంటేనే మనం పైకి రాగలుగుతాం. పక్క వాళ్ళు చెప్పింది, ఇంట్లో వాళ్ళు చెప్పింది మనం చేస్తే అది ఒక రొటీన్ జాబ్ అవుతుంది, దాంట్లో ప్యాషన్ ఉండదు. మనం ఏదైనా సక్సెస్ అవ్వాలంటే you have to do it out of passion. So ఆ ప్యాషన్ నన్ను డ్రైవ్ చేసింది, and I think that's a great thing.